భోజనం చివర్లో చాలామందికి పెరుగు తినే అలవాటు ఉంటుంది. పెరుగుతో భోజనం చేయకపోతే ఆహారం తిన్న ఫీలింగ్ కలగదు. ఇక కొందరు పెరుగు లేకపోతే కనీసం మజ్జిగతో అయినా సరిపెట్టుకుంటారు. అయితే పెరుగును తినడం వల్ల జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. దీంతో అజీర్తి, గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. పెరుగును తింటే calcium, vitamin D, vitamin B twelve సమృద్ధిగా లభిస్తాయి. ఇవి ఎముకలను, నాడీమండల వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే చలికాలం రాత్రిపూట పెరుగును తినాలా వద్దా అని చాలామంది సందేహిస్తుంటారు. ఆయుర్వేద వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం జీర్ణ సమస్యలు ఉన్నవారు రాత్రిపూట పెరుగును తింటే సమస్యలు మరింత పెరిగే ప్రమాదం ఉంటుందట. పెరుగులో కొవ్వులు, ప్రోటీన్లు ఉంటాయి. ఇవి జీర్ణమయ్యేందుకు సమయం పడుతుంది. కనుక జీర్ణ సమస్యలు ఉన్నవారు రాత్రిపూట పెరుగు తింటే సమస్యలు ఇంకా ఎక్కువైతాయని అంటున్నారు. దగ్గు, జలుబు, అస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలు ఉన్నవారు లేదా తరచూ ఈ సమస్యల బారిన పడేవారు రాత్రిపూట, అందులోనూ చలికాలంలో రాత్రిపూట పెరుగును తింటే మ్యూకస్ ఇంకా ఎక్కువై సమస్యలు మరింత తీవ్రమయ్యే ప్రమాదం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఇక ఎలాంటి సమస్యలు లేని వారు ఎప్పుడైనా సరే పెరుగును తినవచ్చు. కానీ పెరుగులో కొవ్వు లేకుండా ఉంటే మంచిది. అధిక బరువు తగ్గాలని చూస్తున్నవారు గడ్డ పెరుగు అస్సలు తినకూడదు. అందులో కొవ్వు శాతం అధికంగా ఉంటుంది. కొవ్వు తీసిన పాలతో తయారు చేసిన పెరుగును తినాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని వారు పెరుగును తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అది కూడా మధ్యాహ్నం పూట తింటేనే మంచిదని సూచిస్తున్నారు. పెరుగు తింటే జీర్ణాశయంలోని మంచి బ్యాక్టీరియాకు మేలు జరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పెరుగులో కాల్షియం, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయి. కండరాల నిర్మాణానికి సహాయం చేస్తాయి. చర్మం ఆరోగ్యంగా ఉండేలా చూస్తాయి. శిరోజాలను సంరక్షిస్తాయి. ఈ విధంగా పెరుగుతో అనేక విధాలుగా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని సూచిస్తున్నారు.